అవని అయితే అక్షయ్ దగ్గరకు కొన్ని డాక్యుమెంట్స్ తీసుకుని వచ్చి ఇస్తుంది. ఇక ఆ డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా రాయించింది అవని అని చెప్పి అక్షయ్ చూస్తూ ఉంటే అవని అయితే లాక్కొని, లేదండి ఈ డాక్యుమెంట్స్లో ఉన్నవి మీకు నేను చదవనివ్వను, ఎందుకంటే రేపు ఉదయం మీరే కదా చూస్తారు, మీకు సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్షయ్ కూడా ఏంటి అవని ఏం చేస్తున్నావంటే, అవునండి మీరు రేపు ఉదయం అందరితో పాటు కలిసి చదువుదురు కానీ ఇప్పుడు ఎందుకు లేండి అని చెప్పి అవని అంటుంది. అది విని పల్లవి అయితే సరేలే రేపు ఉదయమే నీకు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అయితే మాత్రం అందరికీ మంచి జరిగేలాగానే నేను రాశానులేండి అని చెప్పి అంటుంది. ఇంతలో ఉదయం అయ్యాక అవని అయితే అక్కడిక దేవుడి గది దగ్గరికి వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ దేవుడి దగ్గర పెట్టి ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళ అపార్థాలన్నీ పోయి అందరూ కలిసి ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని నేను ఈ డాక్యుమెంట్స్ ఈ రకంగా రాయించాను, ఏవైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి తల్లి అని చెప్పి అక్కడ అవని అయితే ఆ దేవుడికి దండం పెట్టుకొని తనైతే దేవుడికి మొక్కుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక డాక్యుమెంట్స్ అక్కడ ఉన్నాక పల్లవి అయితే వచ్చి తను రాయించిన డాక్యుమెంట్స్ అందులో పెట్టి అవని డాక్యుమెంట్స్ని అయితే తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఎవరు చూడలేదు కదా అని చెప్పి చూస్తూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి అవని, ఆ మామయ్య గారు మీరు అన్నట్లుగానే నాకు మాట ఇచ్చిన ప్రకారంగానే నేను ఇప్పుడు కొన్ని ఆస్తి పత్రాలు తెస్తాను, వాటి మీద మీ సంతకాలు పెట్టండి చాలు అని చెప్పి అవని అంటుంది. అది విని అక్కడ ఉన్న పార్వతి అలాగే రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి ప్లాన్ అవనికి ఏం చేయనుంది? Please subscribe.